దూదేకుల అనే సమాజం ఏ సామాజిక వర్గానికి చెందింది అనే విషయాన్ని గురించి నేను క్లుప్తంగా మీతో పంచుకోవాలని వచ్చాను. ఎందుకంటే ఇక్కడ అధికంగా విద్యావంతులు, ప్రభుత్వపరంగా ఉద్యోగం చేస్తూ 10 మందికి నీతులు బోధిస్తూ 10 మంది సమస్యలు పరిష్కరించే మేధావి వర్గం ఇక్కడ వచ్చారు. కాబట్టి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను 2 నిమిషాలు ఎక్కువగా మాట్లాడినా మీరు ఓపికతో విని మీలో మీరు గుసగుస మాట్లాడుకున్న సబ్జెక్ట్ డైవర్స్ అయిపోతుంది. మీరు ఓపికగా వింటే నేను ఏదో 2 విషయాలు మంచి చెప్తే అవి మంచి అయితే స్వీకరించండి, అవి మంచిగానంటే మీరు వదిలేసేయండి. కాబట్టి మంచి చెప్తే ఆస్వాదించండి. కాబట్టి దూదేకుల సమాజం వర్గం భారతదేశంలో ముస్లిం మైనారిటీ అంటే ఇస్లాం ధర్మంలో 133 ఉపకులాలు ఉన్నాయి. భారతదేశంలో 103 ఉపకులాలు, 133 ఉపకులాలు ఉన్నాయి. అందులో అసరఫులు అంటే ఫార్వర్డ్ క్యాస్ట్, నాన్ అసరఫులు అంటే ఓబీసీలు. నా అసరఫులు ఫార్వర్డ్ క్యాస్ట్ 51%, నాన్ అసరఫులు ఓబీసీలు వచ్చేసి 82%. ఈ మొత్తం కలిపితే ముస్లిం మైనారిటీలో ఇస్లాం ధర్మంలో 133 ఉపకులాలు ఉన్నాయి భారతదేశంలోని. ఎంతమంది తెలుసో నాకు తెలియదు. కాబట్టి నేను దీన్ని అధ్యయనం చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, సచార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్ల ఆధారంగా వారు ఇచ్చినటువంటి రిపోర్టుల ఆధారంగా మనము ఓబీసీ ముస్లింలో అట్ the lower level క్యాస్ట్లో ఉన్నాము. మన యొక్క దూదేకుల ముస్లింల యొక్క సమాజం స్థితిగతులు ఎక్కడున్నాయంటే సెంట్రల్ లైబ్రరీలో ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర గజెట్లో కానీ ప్రతి జిల్లా గజెట్లో కానీ దూదేకులు ఎవరంటే ముస్లిం మైనారిటీలో ఉంటుంది, కానీ ఆ పేరు మన హిందువులో దూదేకులని ఉండదు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనము ఇస్లాం ధర్మంలో ఉన్నప్పటికీ కూడా మనం ముస్లిం సోదరులే మనం తక్కువ చూస్తున్నారు. అవసరం వస్తే మన బాయ్ అంటారు, అవసరం లేకపోతే వాడు లదాఫరే అంటాడు. ఒక జమాత్ వచ్చినట్టు అందరూ ఇష్టమో మన అందరం బాయ్ బాయ్ అంటారు. అది అయిపోతాను ఏదన్నా ప్రభుత్వ పరంగా ఫలాలు ఏమన్నా వస్తుంటే ఉన్న బీసీ అలగరే ఆమె అలగరే అంటారు. ఇది ఎంతవరకు న్యాయము, ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. అయితే నేను గొప్పగా చెప్పుకోవడం అవసరం లేదు, కానీ గతంలో 2004-5లో అప్పటి మైనార్టీ ప్రిన్సిపల్ సెక్రటరీ రామలక్ష్మి గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఎన్టీఆర్ ప్రభుత్వంలో మైనారిటీ బీఈడి కాలేజ్ రిలీజ్ చేయడం జరిగింది. సార్ కొంచెం వినండి, మైనారిటీ బీఈడి కాలేజ్ రిలీజ్ చేయడం జరిగింది మొట్టమొదటి రామారావు ప్రభుత్వం వచ్చినప్పుడు. అప్పుడు బాబా కలందరియా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఒక బీఈడి కాలేజ్ వచ్చి మా పిల్లల అడ్మిషన్ కోసం, దూదేకుల అడ్మిషన్ కోసం పోతే అతనేమో ముస్లిము, భార్య ఏమో మన క్యాస్ట్ అమ్మాయి, మీరు దూదేకుల మీకు బీసీబీ, మీరు అర్హులు కాదని చెప్పాడు. చెప్తే ఇంకా పరిస్థితి ఏం చేయాలా అనే ఉద్దేశంతో అప్పుడు నేను జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పటికీ రాష్ట్ర బాధ్యత అనుబంధంగా జరిపేవాడిని. అయితే నేను చేసే చిన్న పని ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా ఒక లెటర్ ద్వారా గవర్నమెంట్ కరస్పాండ్ చేస్తాను, ఒక పేపర్ పెడతాను గవర్నమెంట్ ప్రతి విషయాన్ని నేను పేపర్తోనే అడుగుతాను, మాటలతో. ఆ విధంగా నేను మైనారిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ పెట్టినప్పుడు Dudekula sir eligible all Muslim minority education institution చెప్పేసి అప్పుడు ఒక మెమో ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ ఆధారంగా ఓబీసీ ముస్లిం ఉన్న వాళ్ళు ముస్లింలు అని చెప్పేసి ఏదైతే ఆ రోజు జీవో ఇచ్చారో ఆ జీవో తెచ్చిన వ్యక్తి నేనే అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎంతమంది ఈరోజు ముస్లిం మైనారిటీలు మెడిసిన్ సీట్ తీసుకుంటున్నారో, ఎంతమంది మైనారిటీ కాలేజీలో వాళ్ళు మన పిల్లలు చదువుతున్నారో వాళ్ళు వాళ్ళ యొక్క అందరి దీవెనలు నేను సచ్చినా బతికినా నాకు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే జీవో తెచ్చారు. ఈరోజు ప్రతి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దూదేకులు ముస్లిం మైనారిటీలని మనకు లెటర్ ఇస్తున్నారు అంటే, మైనారిటీ సర్టిఫికేట్ ఇస్తున్నారంటే అది ఊరికే రాలా. దీని వెనక చాలా సుదీర్ఘ పోరాటం చేశాం. అయితే రాజకీయంగా ఎదిగే వాళ్ళ పరిస్థితి వేరు. వాళ్ళు రాజకీయ పార్టీలు అంటి పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళ లీడర్లకు అంటి పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళు పదవులు తీసుకుంటూ ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు ఎవరైనా స్పందించి మన కులం కోసం పనిచేసిన నాయకుడు లేనే లేడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విషయంలో మొన్నటికి మొన్న కూడా గత 30 ఏళ్ళు ముస్లిం మైనారిటీ మినిస్టర్ ఉన్నటువంటి మన కడప జిల్లా వాస్తవులు డాక్టర్ ఖలీల్ బాషా గారు అయితేనేమి, డాక్టర్ ఈయన అహ్మదుల్లా గారు అయితేనేమి, తర్వాత అంజద్ బాషా గారు అయితేనేమి, అనేక పర్యాయాలు నేను లెటర్లు ఇవ్వడం, అన్ని దానికి సంబంధించిన అన్ని జీవోలు సబ్మిట్ చేయడం, కోర్టు ఆర్డర్ సబ్మిట్ చేయడం జరిగింది. అయితే మనకు ప్రధాన అంటే నేను అడుగుతున్నాను, ఒక మైనారిటీ మినిస్టర్ ఉంటే మినిస్టర్కు దూదేకుల సాహెబులు ఎవరు అని తెలియకుండానే ఆయన డిస్కస్ చేయమని ఎందుకు రాస్తారు ప్రిన్సిపాల్ సెక్రటరీకి? ప్రిన్సిపాల్ సెక్రటరీ ఐఏఎస్ పర్సన్, వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ కులములో పుట్టి ఈ కులముల యొక్క నికాలకు వచ్చి, దఫనాలకు వచ్చి, సదింపులకు వచ్చి, జమాతులకు వచ్చి చూసిన తర్వాత వీళ్ళు ముస్లింలు అని చెప్పే ధైర్యము దమ్ము ఈ మినిస్టర్ లేదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను.
అయితే ఈ ప్రభుత్వము 7 పాయింట్ల మీద మనకు వాగ్దానం చేసి ఉన్నది. అందులో మొట్టమొదటి ఏంటంటే దూదేకులకు ముస్లిం జీవో ఇస్తామని చెప్పేసి, దీనికోసం అని చెప్పేసి నేను ఇప్పుడు కూడా కరస్పాండ్ చేస్తున్నాను. రేపు 16వ తేదీ కూడా నేను సెక్రటరీకి వేసి, మనం ఎప్పుడైతే దూదేకులలో గుర్తింపు ఉండాలా, వీళ్ళు దూదేకుల సాహిబులుగా ఉండాలంటే దూదేకులలో ముస్లింలని జీవో తెచ్చుకున్న రోజే మనకు, మన పిల్లలకు, మనకు భవిష్యత్తు ఉంటుంది. ఎప్పుడైతే మనం జీవోలో మనం మేతార్ ముస్లింలు ఏ విధంగా యాడ్ చేసినారో అదే విధంగా దూదేకుల ముస్లింలను యాడ్ చేస్తేనే మన స్థితి, మన యొక్క పిల్లల యొక్క స్థితిగతి మారుతుంది. ఎందుకంటే ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు ఒక సర్క్యులరు, ఒక మెమోలు తెచ్చుకుంటాం. సర్క్యులరు, మెమోలు జీవోలు కావు, శాశ్వత పరిష్కారం కాదు. అసలు అదే అడుగుతున్నాం, మేము ముస్లిం మైనారిటీ అంతర్భాగం అని కేంద్ర ప్రభుత్వం సీరియల్ నెంబర్ 43లో చెప్తా ఉంటే ఇక్కడ సీరియల్ నెంబరు 5లో ఇస్తూ మేము ముస్లింలని మీరు ఎందుకు చెప్పరు? అసలు ఈ సమాజం, ఈ దూదేకుల కులస్తులు ఫలానా సామాజిక వర్గానికి చెందినవారు అనేటువంటి నిర్ణయం తీసుకునే ఎవరైనా కానీ వాళ్ళు మనకు అధికారులే కాదు, నాయకులే కాదు ఈ ప్రభుత్వంలో. కాబట్టి ఆ విధంగా మన వాయిస్ని, మన గళాన్ని వినిపించిన నాడే మనం ముందుకు పోతామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఏ పని చేసినా, మనం ఎంత చదువుకొని ఎంత చేసుకున్నా, మూడు వరకు మనం సున్నతి వదిలినా, మోకాల వరకు జుబ్బా వేసినా, మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మనం క్లియర్ కట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక శాశ్వతమైనటువంటి జీవో సాధించేతేనే మన పిల్లలకు, మన రాబోయే మన జనరేషన్ మనం న్యాయం చేసిన అవుతాం. లేకపోతే ఇప్పటి వరకు మనం సంపాదించుకున్నాం, మనం తిన్నాం, మనం గయ్యాం అనేటువంటి స్థితిలో ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా అందరము ఒక పటిష్టమైన నిర్ణయాలు తీసుకొని ప్రతి చదువుకున్న సోదరుడు తన యొక్క జ్ఞానంతో ఒక పేపర్ మీద ఒక ముక్క, ఒక ఏమి చేస్తే బాగుపడతారు, మనం ఏమి చేయాలా, ఈ రోజు మన స్థితిగతులు ఎందుకు మనం బాగలేవు, మన పిల్లలకి ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయి. మొన్నటి మొన్న జరిగిన సీట్లో కూడా కొన్ని ఇబ్బందులు పెట్టారు. గతంలో కూడా ఫాతిమా కాలేజీలో ఇద్దరు పిల్లలకు సీట్లు వచ్చాయి. ఒకరికేమో హిందూ దూదేకులనే ఉంది, ఒకరికేమో తండ్రి వచ్చేసి నాగప్ప, అబ్బాయి వచ్చేసి నందు, తల్లి వచ్చి మస్తాన్బి. ఈ పొద్దు కౌన్సిలింగ్ లాస్ట్ డేట్ అనగా పిలిపించి మాట్లాడారు ఫాతిమా కాలేజీలో. ఆ రోజు నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ సీటును ఒక్కొక్కటి 65 లక్షలకు అమ్ముకున్నారు మేనేజ్మెంట్ కోట కింద. పోయిన మేము సీట్లు ఇవ్వము, మీకు క్యాన్సిల్ చేస్తాం మీ సీట్లు అని చెప్పారు. ఏ విధంగా క్యాన్సిల్ చేస్తారు? మీకు అడ్మిషన్ చేసుకునేటప్పుడు దూదేకులు ఎవరని తెలియదా? తెలిసినప్పుడు మీరు క్యాన్సిల్ చేస్తారంటే పలానా రీజన్ ప్రకారం క్యాన్సిల్ చేస్తాము, మా క్లారిఫికేషన్ ఇవ్వండి, లెటర్ ద్వారా ఇవ్వండి అని అడగడం జరిగింది. కాబట్టి మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నోటి మాటలు పనికిరావు. లెటర్ ద్వారా వాడు మనకి ఏదైనా క్లారిఫికేషన్ ఇస్తే దానికోసం మనం కౌన్సిల్ మనము కన్వీనర్ కోట కింద కానీ, లేకపోతే మన మైనార్టీ మినిస్టర్ ద్వారా కానీ, మైనార్టీ ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా కానీ, గవర్నమెంట్ ద్వారా కానీ మనము మన సమస్యలు సాధించుకునే ఆస్కారం ఉంటాయి. ఎప్పుడు కూడా మన నోటి మాటలు పనికిరావు. ఏ ఆఫీసుకి పోయినా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో కూడా హిందూ అని రాస్తారు, కానీ మనం హిందూ కాదు, వాళ్ళకి తెలియదు. ఈ తెలియాలంటే శాశ్వతమైనటువంటి పరిష్కారం జీవోని. జీవో వచ్చినంత వరకు మనం ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా, మనం ఎంత చేసినా దానివల్ల ఉపయోగం లేదు. అదేవిధంగా ఇక్కడ ఎలక్షన్స్ జరిగేటప్పుడు మన మండల కమిషన్లు అయితేనేమి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలుగా ఉన్న దాంట్లో కోఆప్షన్ మెంబర్స్ ఉంటాయి. ఆ కోఆప్షన్ మెంబర్స్లో మనం ముస్లింని కాకపోతే దూదేకులు అర్హులను ఎందుకు ఇస్తారు? వాళ్ళ సర్క్యులర్లో, వాళ్ళ జీవోలో ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఇస్తుంది? సో మనం ప్యూర్లీ ముస్లిం, ముస్లింలు అంతర్భాగం కాబట్టి మన యొక్క హక్కులను సాధించుకోవాలంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దూదేకులోళ్ళు ఫలానా వాళ్ళు అని క్లియర్ కట్గా జీవో ఇస్తేనే మనము దాని గురించి పోరాడగలుగుతాం. లేకపోతే ఇప్పటి వరకు ఏ విధంగా అనుభవించామో అది అనుభవిస్తాం. ఎప్పుడైతే దూదేకులు ముస్లిం ఉన్నప్పుడు ముస్లిం అంతర్భాగం అంటే వక్ఫ్ బోర్డు కానీ, హజ్ కమిటీ కానీ, ఉర్దూ గారు కానీ, ఏ అయితే ముస్లిం యొక్క ప్రాథమికమైనటువంటి గవర్నమెంట్ పోస్టులు అయితే ఉన్నాయో వాటిలన్నింటిలో మా స్థానం ఎంత? 6% మీరుంటే 4% మేము, 4 స్థానాలు మాకు వస్తాయి. అదేవిధంగా యాజ్ వెల్ యాజ్ మనం మైనార్టీ ఓబీసీలం, మనం మైనార్టీ ఓబీసీలం కాబట్టి మన బీసీల కింద కూడా మన వాళ్ళు రాజకీయంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా కూడా మనం ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా కూడా మనం అందరం కృషి చేయాలని ఈరోజు ముస్లిం మైనారిటీలో బైఫర్కేషన్ అంటే ఈరోజు ఎస్సీ ఎస్టీలు కృష్ణమాదిగ గారు సుదీర్ఘ పోరాటం చేశారు. అంతా ఇంత పోరాటం, సుదీర్ఘ పోరాటం చేసి ఈరోజు వాళ్ళ యొక్క ఎస్సీ రిజర్వేషన్ బైఫర్కేషన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా మైనారిటీలు కూడా మనం బైఫర్కేషన్ చేసుకోవాలా. ఇప్పుడు మనకు 100 కోట్లు ఇస్తామని చెప్పేసి ఈ బడ్జెట్లో మనకు ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పింది. 100 కోట్లు ఎందుకు ఇవ్వాల? వాళ్ళు ముస్లిం మైనారిటీలు ఉన్నప్పుడు అందరితో పాటు ఇస్తే పోతుందని చెప్పేసి ఒక మదనము జరుగుతూ ఉండదు మన సెక్రటరియట్లో. 3 కోట్లు అనేటువంటి ఈ నూరు భాషలకు సెక్యూరిటీ మాత్రమే. 300 చిల్లర కోట్లు ముస్లిం మైనారిటీ ఉంటే 100 కోట్లు ఏ కోణంలో ఉంటుంది? కాబట్టి మన యొక్క హక్కుల కోసం, మన యొక్క రైట్స్ కోసం మనం ఎంతైనా పోరాడాలా, పోరాడితేనే సాధించుకుంటాం. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క మేధావులతో మీతో మేము భాగస్వామ్యం పంచుకునేందుకు మేము ఎంతో ఆనందిస్తూ, అదేవిధంగా దళిత ముస్లిం అనే ఒక సబ్జెక్ట్ ఉంది. ఢిల్లీలో కూడా అనేక పర్యాయాలు మనం పోరాటం చేశాం. అది ఒక ఎత్తు అయితే ఇప్పుడు రాష్ట్రంలో మనం సాధించుకోవాలంటే మనందరం ఐక్యంగా ఉండాలా. ఐక్యంగా ఉన్ననాడే మనం సాధించుకొని మనం ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ ఈ అవకాశం.